హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్. Neti prapancham. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ పంతొమ్మిదిన అతి భయంకరమైన తుఫాన్ దివిసీమను శవాల గుట్టలుగా మార్చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడే ఈ పెను తుఫాన్ గంటకు రెండు వందల యాభై కిలోమీటర్ల వేగంతో కృష్ణా జిల్లా ఎదురుమొండి వద్ద తీరం దాటడంతో దివిసీమను తుడుచుకు పెట్టుకుపోయింది. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో అర్ధరాత్రి తుఫాన్ విధ్వంసానికి కోడూరు, నాగాయలంక, అవనిగడ్డ మండలాలలో తొంభై ఒక్క గ్రామాలు నీటి మునిగాయి. వేలాది ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. లక్షలాది ఇళ్లు దెబ్బతిన్నాయి. రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల వరకు రోడ్లు ధ్వంసమయ్యాయి. లక్షల్లో ఎకరాల పంట నష్టమయ్యాయి. ఇరాలి, ఊటగుండం, రామకృష్ణపురం, అంశలదీవి, గణపేశ్వరం, దీనదయాలపురం, పెద్దకమ్మవారిపాలెం, పెద్దపాలెం, గుల్లలమోదు గ్రామాలలో మనుషులు, పశువులు కళేబరాలతో ముంచెత్తిపోయాయి. మూడు రోజుల వరకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. అప్పటి కలెక్టర్ ఏవిఎస్ రెడ్డి ఒక నిక్కర్ ఒక చొక్కాతో శవాల మధ్య కాలినడకన తిరుగుతూ దివిసీమలో పలు గ్రామాల పర్యటించి కుళ్ళు కంపు కొడుతున్న అనాథ శవాలను దహన ఖననాలకు ఎవ్వరూ ముందుకు రాని పరిస్థితిలో బెజవాడ మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికులను దివిసీమకు పెద్ద ఎత్తున రప్పించి వేలాది శవాలను దహన ఖననాలు చేయించారు. శవాలను కాలువ నుంచి బయటకు తీయడం పెద్ద సమస్యగా మారిపోయింది. శవాలను అంత్యక్రియలు చేయడం మరో క్లిష్ట పరిస్థితిగా ఏర్పడింది. కలెక్టర్ ఏవిఎస్ రెడ్డి గారి కీలక నిర్ణయాలు, సమయస్ఫూర్తి, ధైర్యం ఆయన మానవత్వానికి సాటిరానిదని అప్పటి ప్రజలు కొనియాడారు. ఎంతటి భయంకరాన్ని సృష్టిస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. బాహ్య ప్రపంచంతో సంబంధం తెగిపోతుందని ఆ దివిసీమ ప్రజలకు తెలియలేదు. ఎవరు బ్రతుకున్నారో ఎవరు చనిపోయారో అర్థం కాని పరిస్థితి. కారు చీకటి, కంటికి కనిపించని దృశ్యాలు, చెవుల్లో భయంకరమైన ఆర్తనాదాలు. సూర్యుడు వెలుతురిచ్చిన తర్వాత చూసేసరికి శవాల గుట్టలు కళ్ళు ముందు కనిపిస్తే ఏ హృదయం తట్టుకోగలదు? తన శవాలను తమవారే గుర్తించుకోవడానికి శవాల మధ్య కన్నీరుతో ఎతకడం మొదలైంది. ఇంత దారుణమైన సంఘటన ఇప్పటికీ ఆ దివిసీమ ప్రజలకు గుండెల్లో వణుకు మొదలు పెట్టిస్తుంది. మరింత సమాచారం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.